అందరికీ నమస్కారం అండి. ఇది రామవరప్పాడు వంద అడుగుల బైపాస్ రోడ్డు అండి, హండ్రెడ్ ఫీట్ బైపాస్ రోడ్డు. ఇక్కడ లేఅవుట్ గేటెడ్ కమ్యూనిటీ ఉన్నటువంటి లేఅవుట్ వెంచర్లో ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇది కూడా తార్ రోడ్డు అయితే ఉంది. గేటెడ్ కమ్యూనిటీలో ల్యాండ్, మంచి ల్యాండ్. అన్ని డీటెయిల్స్ చెప్తానండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మీరు చూస్తున్నారండి, అన్నీ ఫార్టీ ఫీ ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారు. మొత్తం కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు బిల్డింగ్స్ అయితే. ఇక్కడ అతి తక్కువ కాస్ట్లోనే ఒక ల్యాండ్ అయితే సేల్కుంది. రెండు రోడ్లు కార్నర్, తూర్పును ఉత్తరం ఉంటుంది. ఇక్కడ పార్క్ ఇచ్చారు. అలాగే మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అండి. మీరు చూస్తున్నారు కదా, క్లబ్ హౌస్ కూడా ఉంది. అది కనిపించేది వచ్చి క్లబ్ హౌస్. ఈ పక్కన పార్క్ కూడా ఉంది. మంచి గేటెడ్ కమ్యూనిటీ. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మొత్తం నాలుగు వందల గజాల ల్యాండ్, అలాగే ఇంకో ల్యాండ్ కూడా సేల్కి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ల్యాండ్ అయితే మీకు చూపిస్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది ప్రమోట్ అయితే అవుతుంది. కనిపిస్తున్నాయండి మొత్తం రోడ్స్ అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్లు అండి. ఇక్కడ నాలుగు వందల గజాలు రెండు రోడ్లు కార్నర్లో ఉన్నటువంటి తూర్పు ఉత్తరము ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. లేఅవుట్ ల్యాండ్ ఇది. వెడల్పు వచ్చేసి సుమారుగా ఒక నలభై ఐదు ఉంటుందండి. మిగిలింది లోతు ఉంటుంది. రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి, తూర్పు ఉత్తరం. లేఅవుట్ వెంచరు ఇది వచ్చేసి మనకి గుణదల, రామవరప్పాడు గుణదల లొకేషన్లో. కింద డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఇస్తానండి, గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తాను. ఇప్పుడిప్పుడే మంచిగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు బిల్డింగ్స్ అన్నీ. లేఅవుట్ వెంచర్ ఇది. గజం వచ్చి ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. అలాగే ఇక్కడ పడమర ఫేస్లో కూడా ఒక ఒక ల్యాండ్ అయితే సేల్కి ఉంది. పడమర ఫేస్లో కూడా ఒక ల్యాండ్ అయితే అందుబాటులో ఉందండి. తూర్పును ఉత్తరం రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయి. నియర్గా గుణదల రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. మీకు కనిపిస్తుంది రైల్వే ట్రాక్. ఆ ట్రాక్ పక్కనే గుణదల రైల్వే స్టేషన్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. లేఅవుట్ ల్యాండ్ నాలుగు వందల గజాల రెండు రోడ్లు కార్నర్ తూర్పు ఉత్తరం ఉన్నటువంటి గజం అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఎగ్జాక్ట్ లొకేషన్ డిస్కషన్లో ఇస్తాను, చూడండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.